ఓం గం గం గణాధిపతి నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమ. మిత్రులందరికీ కూడా ఈరోజు మంచి యోగం చెప్తా వినండి. అబ్రకము నుండి రసం తీయుట ఎలా తీయాలి, అబ్రకములో నుంచి పాదరసాన్ని ఎలా తీయాలన్నది మీకు క్లారిటీగా చెప్తా వినండి. జాగ్రత్తగా చేసుకోవాలి, చేసుకుంటే వస్తుంది, లేదంటే చెడిపోద్ది. ఆ విధంగా మీకు ముందే చెప్తున్నా. తర్వాత నాకు రాలేదని మీరు అనుకోవటం అలాంటివి వద్దు, కరెక్ట్గా చేసుకుంటే వస్తుంది. అది మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇదే. ఒక శ్వేత అబ్రకం, శ్వేత అబ్రకం అంటే శ్వేత అబ్రకం రేకులు రేకులుగా ఉంటుంది. శ్వేత అబ్రకం ఒక కేజీ బాగా మెత్తగా దంచాల. ఒక కేజీ తీసుకొని దాన్ని ముక్కలు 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 చేసి దాన్ని ఒక గ్రైండర్లో వేసి బాగా పౌ పౌడర్ చేయండి. ఫస్ట్ పౌడర్ బాగా మెత్తగా ఉండాలి పౌడరు, అలా చేయాలి పౌడరు. అంటే మన శనగపిండి టైప్లో చేయాలి పౌడర్. దాన్ని శనగపిండి ఎట్లా ఉంటుందో అట్లా చేయాలన్నమాట. బాగా మెత్తగా దంచేసి ఒక ఆరు లీటర్లు తెల్ల వంకాయలు రసముతో బాగా నూరాల. ఒక ఆరు లీటర్ల తెల్ల వంకాయల రసం అంటే మీరు తగ్గించుకొని చేసుకోండి, అంటే నేను తూకాలు అయితే చెప్తున్నా, మీకు తోచినంతే చేసుకోండి, ఏం బాధ ఏం లేదు. తెల్ల వంకాయలు తీసుకొచ్చుకొని, తెల్లగా ఉండాలి వంకాయలు, తెల్ల వంకాయలు అన్నమాట. మేము ముళ్ళ వంకాయలు అని అవి అని ఇవి అని అంటారు కదా, తెల్ల వంకాయలు. ముళ్ళ వంకాయలలో కూడా తెల్ల వంకాయలు ఉంటాయి అన్నమాట. ఆ వంకాయలు అన్నీ తీసుకొచ్చి బాగా దంచేసి దాంట్లో నుంచి రసం తీయాలి, కాయలలో నుంచి రసం తీయాలి. ఒక ఆరు లీటర్లు తీయాలి. ఆరు లీటర్లు తీసిన తర్వాత ఆ రసంలో ఈ అబ్రకం లేదా కేజీ అబ్రకం ఉంది కదా, కేజీ అబ్రకం కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ ఆరు లీటర్లకు ఈ కేజీ సరిపోయేటట్లు కొంచెం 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 వేసుకుంటూ నూరుకోవాలి. నూరి దాన్ని మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. మూడు రో మూడు రోజులు నూరాలి, మూడు రోజులు పక్కన పెట్టాలి. అంటే రోజుకు ఒక రెండు గంటల చొప్పున అయినా కనీసం నూరాలి.
నూరి పక్కన పెట్టుకోవాలి. అట్లా మూడు రోజులు నూరేసి మూడు రోజులు పక్కన పెడితే, పక్కన పెట్టిన తర్వాత ఒక తులం సూర్యకారం, ఒక్క తులమే సూర్యకారం తీసుకోండి, ఒక్క తులం ఎలిగారం తీసుకోండి. ఈ రెండు ఒక రోజు నూరి మూసలో ఉంచాలి. ఈ రెండు కలిపి మూసలో వేసి ఒకరోజు నూరి మూసలో ఉంచాలి. ఈ రెండు మాలలు నూరి మూసలో వేసి పెట్టాలి ఊరికి, అంతే, కరిగే పని లేదు. ఈ మూడు రో ఈ మూడు రోజులు మనం పక్కన పెట్టినాం కదా, ఏది ఈ అబ్రకము ప్లస్ తెల్ల వంకాయల రసము, ఈ రెండు కలిపి పక్కన పెట్టినాం కదా. ఈ మూసలోనే కాకుండా ఈ సూర్యకారము ప్లస్ ఎలిగారం రెండు నూరి ఒక మూస కాకుండా పింగాణి పాత్రలో పెట్టినా బాధలేదు, మూసతే కిందికి దిగుద్ది, అది మంచి మూస కావాలి. లేదనుకుంటే పింగాణి పాత్రలో ఉంచండి. అలా ఉంచి ఈ వచ్చిన నీరు, ఇది మూసలో ఈ పింగాణి పాత్రలో పెట్టిన నీరు కూడా వస్తుంది అన్నమాట. అది కూడా ఈ రెండు నీళ్లు కలిపి ఒక మూడు రోజులు పక్కన పెట్టాలి మిత్రమా. మళ్ళా మూడు రోజులు పక్కన పెడితే ఈ అబ్రకం నుండి కిందికి పాదరసము దిగుద్ది, దాని అంతట అదే కిందికి దిగుద్ది అన్నమాట పాదరసం. ఆ విధంగా పాదరసం తీసుకోవాలి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.